జోష్నని చెంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన దీప. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్నాని నిలదీస్తూ ఉంటుంది పారిజాతం. అసలు కాశీ శ్రీధర్ పైన అసలు తప్పుడు సాక్ష్యం చెప్పడం ఏంటి, దీంట్లో నీ కుట్ర ఏమన్నా ఉందా అని అడుగుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. చెప్పవే, నాకు తెలియకుండా నువ్వేదో చేశావు, అందుకని ఇలా మౌనంగా ఉన్నావు, చెప్పు అని అడుగుతూ ఉంటే, ఏంటి గ్రాని ప్రతిసారి నన్నే అనుమానిస్తావేంటి అని అంటూ ఉంటే, అనుమానించకుండా ఏం చేయను, ఆ రోజు నువ్వు కాశీకి అన్ని మాటలు చెప్పావు, నేను మీ అక్కని నీ బాగు కోరుకుంటాను, నువ్వు అక్కడ పియ్యేగా ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ కాశీని రెచ్చగొట్టే మాటలే మాట్లాడావు. ఆ రోజే కాశీ కోపంగా ఉండడం నేను చూశాను, ఇప్పుడేమో ఇలా జరిగింది, నిజం చెప్పు, నువ్వే కదా కాశీని రెచ్చగొట్టి శ్రీధర్ని అరెస్టు చేయించింది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దీప అటుగా వచ్చి వాళ్ళ మాటలు విని షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక పారిజాతం గట్టిగా అడగడంతో అప్పుడే జ్యోత్స్న అయితే, అవును నేనే కాశీని రెచ్చగొట్టి శ్రీధర్ మావయ్య అరెస్ట్ అయ్యేలా చేశాను, ఏంటి ఇప్పుడు అని జ్యోత్స్న అంటుంది. అప్పుడే అది విని దీప షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఎంత పని చేశావే, అసలు నాకు చెప్పకుండా ఏ పని చెయ్యొద్దంటే ఎందుకు ఇలా చేశావో, మనిద్దరం కూడా ఎంత రెచ్చిపోయాము మాటలతో, ఈ నిజం కార్తీక్ గాడికి తెలిస్తే ఊరుకుంటాడా అని అంటూ ఉండగా నాకు తెలిసింది కదా అని దీప అంటుంది. అప్పుడే ఇక దీప మాటలు విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్నని ఈడ్చుకొని అందరి ముందుకి తీసుకొస్తుంది దీప. అది చూసి కార్తీక్ అయితే ఏంటి దీప ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. మావయ్య అరెస్టుకి కాశీ తప్పుడు సాక్ష్యం చెప్పడానికి కారణం ఈ జ్యోత్స్నానే బావా అని అందరి ముందు బయట పెడుతుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక శివనారాయణ అయితే ఏం జరిగిందని అడుగుతాడు. ఇక దీప జరిగిందంతా కూడా చెప్పడంతో అప్పుడే ఇక జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబో ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.